Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ మేము మేడారం జాతర పోతున్నాం. మేడారం జాతర అంటే ములుగు దగ్గరున్న పెద్ద మేడారం కాదు. మాకైతే మహబూబాబాద్కి ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ చిన్న మేడారం జాతర జరుగుద్ది. ఇక్కడైతే పొద్దున్నే వెళ్ళి తల్లి దర్శనం చేసుకొని వండుకొని తిని సాయంత్రం వరకు రావచ్చు. అందుకనే మేము ఇక్కడ చిన్న మేడారానికి అయితే వెళ్తాం. మన తెలంగాణలో పెద్ద మేడారం జాతర తర్వాత ఇంకెక్కడన్నా మేడారం జాతర బాగా జరుగుద్ది అంటే నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడే. ఎందుకంటే చుట్టూ అడవి ఉంటుంది, మధ్యలోనే తల్లి గద్దెలు ఉంటాయి. దానికి తోడు గద్దెల చుట్టూ మొత్తం వెదురు బొంగు చెట్లే ఉంటాయి. వెదురు బొంగు చెట్లను చూస్తేనైతే పెద్ద మేడారంలో ఉన్న ఫీలింగే వస్తుంది. మనం చూడండి, జాతర ఎంటర్ అవుతుంటేనే ఇక ఫుల్ రష్ క్రౌడ్ అయితే మామూలుగా లేదు. చుట్టుపక్కల ఊళ్ళున్న వాళ్ళందరూ ఇక్కడికే వచ్చిపోతారు. ఇక్కడ మొత్తం అడవి ఏరియా కాబట్టి అసలు సిగ్నల్ అయితే నో పోల్, ఒక్క పోల్ కూడా చూపించదు. అమ్మ వాళ్ళేమో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నామని వాళ్ళు ఫోన్ చేసిర్రు. మేము ఇటు మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయినాం. అక్కడికి వెళ్ళాక కలుసుకుందామని ఫోన్ చేస్తే అసలు ఫోన్లలో సిగ్నల్ లేదు, ఎవరెక్కడున్నారో కూడా అర్థం కావట్లేదు. మేము జాతరకు ఎంటర్ కాగానే ఫస్ట్ తల్లి కాడికి పోలేదు, అమ్మ వాళ్ళు ఎక్కడున్నారా అని ఎత్తుక్కుంటానికే మాకైతే దాదాపు ఒక గంట సేపు సరిపోయింది. అమ్మ వాళ్ళ బండి ఎక్కడుంది, వాళ్ళు ఎక్కడున్నారు, వండుకొని తినడానికి ఏ చెట్టు కింద ఉన్నారో అనుకుంటా మొత్తం చూసుకుంటూ తిరిగినాం. ఇక ఫైనల్గా దొరకపోతే దర్శనం చేసుకొని పోదాం అనుకున్నాం. ఆ సిచ్యువేషన్లో ఉన్నాం సిగ్నల్ లేక. ఆ తల్లి దయతోనైతే ఒక్కసారి ఫోన్లోకి ఒక్క పోల్ సిగ్నల్ వచ్చింది. ఆ సిగ్నల్తో మా మావయ్య కాల్ చేసి మేము ఇక్కడ గుడి దగ్గర ఉన్నాం, ఇక్కడికి వచ్చేసేయండి అంటే ఇక మేము డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇదైతే జాతరకి ఎంట్రీ. రోడ్డు నుంచి ఇక డైరెక్ట్ ఇట్లా లోపలికి వెళ్ళొచ్చు. కొంచెం డౌన్లో ఉంటుంది అక్కడ గద్దెలు అయితే. చుట్టుపక్కల గ్రామాలలో ప్రజలందరూ ఇక్కడికే వస్తారు. పెద్ద మేడారం పోలేము అనుకున్న వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. ఇక్కడ కూడా పెద్ద మేడారంలో జంపన్న వాగున్నట్టే ఇక్కడనే పక్కన వట్టే వాగనే వాగైతుంటుంది. ఇదైతే గుడి. గుళ్ళోకి పోతానికైతే ఒక మూడు నాలుగు లైన్లు ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు అప్పుడే సమ్మక్కను గద్దెలోకి తీసుకొస్తానికి అరేంజ్మెంట్స్ అయితే చేస్తారు వీళ్ళు. మాకైతే క్యూ లైన్లో నిలబడి తల్లి దర్శనం అవుతానికైతే దాదాపు రెండు గంటల టైం పట్టింది. ఈడనే ఇట్లుంటే ఇంకా పెద్ద మేడారం ఎట్లుందో అని మస్తు భయపడ్డాం. ఇదైతే సమ్మక్క తల్లి గద్దె. ఇది మొత్తం గద్దెలుండే ప్లేస్. ఈ గద్దెలుండే ప్లేస్ చుట్టూ మొత్తం వెదురు బొంగు చెట్లే ఉంటాయి. మాకు లోపటికి పోవడం ఒక ఎత్తు అయితే బయటకు వచ్చుడు ఇంకొక ఎత్తు అయింది. మేము జాతరకి సమ్మక్కని తీసుకొచ్చే రోజు అయితే పోయినాం. సమ్మక్క తల్లిని తీసుకురావడానికి ముందైతే ఈ వనాన్ని తీసుకొచ్చి ఈ వనానికి పూజ చేసి తర్వాత సమ్మక్క తల్లిని అయితే గద్దెకి తీసుకొస్తారు. ఈ వనాన్ని తీసుకొచ్చే టైంలోనైతే నేను అక్కడనే ఉన్నా, చాలా బాగా అనిపించింది. ఇక దర్శనం అయిపోయినాక వండుకొని తినడానికి ఆల్రెడీ అమ్మ వాళ్ళు వచ్చి ఒక ప్లేస్ అయితే చూసిర్రు. అక్కడికైతే మేము ఇప్పుడు వెళ్తున్నాం.
మేము దర్శనం చేసుకొచ్చే వరకే మా డాడీ నాటుకోడిని కోసుకొచ్చి దాన్ని అయితే కట్ చేస్తాడు. ఇక మేము డైరెక్ట్ వండుకొని తినడమే. ఇక్కడేమో ఈమె మా అత్త, మా అత్త ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూరలకు సరిపోయేవన్నీ కోస్తుంది. ఇట్లా బయట చెట్ల కింద వండుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ తల్లి దయ వల్ల ఇవాళ మేడారం జాతరలకు అయితే వచ్చినాం. ఇక వండుకొని తినే దగ్గర కళ్ళు కంపల్సరీగా ఉండాలి కాబట్టి మన తెలంగాణ వాళ్ళకు మా డాడీ అయితే ఇంటి దగ్గర నుంచే కళ్ళు తీసుకొని వచ్చిండు. ఇక మా డాడీ చికెన్ కొట్టుడు అయిపోయేంత వరకు మా మమ్మ అయితే బగారన్నం పొయ్యి మీద వేసింది. ఇక అన్నం ఉడికేలోపు కూర కొట్టుడు కూడా అయిపోయింది. కూర కొట్టుడు అయిపోయినాక మా అత్త అయితే నాటుకోడి కూర పొయ్యి మీద వేసింది.
పో పోతాను పోతాను.
మేము ఉన్న ప్లేస్ని అయితే ఒక్కసారి మీకు చూపిస్తా. మేము వచ్చినప్పుడు అసలు ఈ చుట్టుపక్కల ఎవ్వరు లేరు, కానీ వంట అవుతుంటే ఇక కొంచెం టైం అయిపోతా అంటే అసలు చుట్టూ జనాలే ఉన్నారు, చెట్లే ఖాళీ లేకుండా అయిపోయినాయి. ఇక్కడ చుట్టూ వెదురు బొంగు చెట్లే. వెదురు బొంగు చెట్లలో ఒక చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టు కింద మేము వండుకుంటున్నాం. ఆ చింత చెట్టుకు ఒక్క చింతకాయ కూడా లేదు కోతుల వల్ల. వెదురు బొంగు చెట్లు చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. మేడారంలో పెద్ద మేడారంలో ఎట్లుంటాయో అట్లనే ఉన్నాయి సేమ్. ఇక వంట అంతా అయిపోయినాక సమ్మక్క తల్లికి సారక్క తల్లికి మనం వండుకున్నది పెట్టుకోవాలి. వండుకున్నది పెట్టుకోవడానికి వెదురు బొంగు ఆకులు ఉంటాయి కదా, అవి ఒక రెండు పెట్టుకొని అందులోనే తల్లిలను మొక్కుకుంటూ ముగ్గేసుకొని అయితే దేవుడి బొట్లు పెట్టుకోవాలి. ఈ రెండు ఆకులల్లనే తల్లిని సమ్మక్క తల్లిని సారక్క తల్లిని కొలుసుకోవాలి మనం. మనం వండుకున్న నైవేద్యం ఏముంటుందో అదే కోడిని కోసుకొని అన్నం వండుకున్నాం కదా బగారన్నం, దాన్ని అయితే ఫస్ట్ నిండుగుండతో తీసి ఆ సమ్మక్క తల్లికి సారక్క తల్లికి పెట్టి మొక్కినాకనే మనం తినాలి. తల్లికి నైవేద్యంతో పాటు బెల్లం శాఖ ఉన్ను ముందుగాల మనం తెచ్చుకున్న కళ్ళు ఉంది కదా, అది నిండుగుండ కళ్ళే కొంచెం తీసి అయితే ఆరబోసుకొని మొక్కుకోవాలి. ఇక తల్లికి దండం పెట్టుకున్నాక అందరం రౌండ్కి కూర్చొని అమ్మ ఇంటి దగ్గర నుంచి చపాతీలు చేసుకొచ్చింది. అవి బగారన్నం నాటుకోడితోనైతే అందరం కూర్చొని భోజనాలు చేసినాం. వనభోజనాల టైప్లో అనిపించింది మాకు. మేము తిని రిటర్న్ అయ్యేసరికి మాకు సాయంత్రం ఆరైంది. కొంతమంది అప్పుడే వస్తారు. వీళ్ళు ఏంటంటే సమ్మక్క తల్లి వచ్చినాక తల్లి దర్శనం చేసుకొని ఒకరోజు నిద్ర చేసి తెల్లారిపోతారు. అంత అడవైనా కూడా ఒక పాము చీమ లాంటిది ఒక్కరికి కూడా ఏం కుట్టదు. మేము వెళ్తాంటనైతే ఫుల్ ట్రాఫిక్. ఇంత ట్రాఫిక్ ఎందుకుందంటే మేము వెళ్ళే టైంలోనే సమ్మక్క తల్లిని అయితే గద్దెకి తీసుకొస్తారు ఈ రూట్లోనే.
మేము ఇంటికి వెళ్తుంటే సమ్మక్క తల్లి ఎదురొస్తే మాకైతే చాలా బాగా అనిపించింది. తల్లి దర్శనం కోసం మేము జాతరకి వెళ్తే మేము ఇంటికి వస్తుంటే తల్లే మాకు దర్శనం ఇచ్చింది ఎదురొచ్చి. ట్రాఫిక్ క్లియర్ కావడానికైతే దాదాపు ఒక గంట రెండు గంటల టైం అయితే పట్టింది. మీరు కూడా ఈ జాతర టైంలో మేడారం పోతానైతే కామెంట్ చేయర్రి. అట్నే పెద్ద మేడారం పోయిర్రా చిన్న మేడారం పోయిర్రా, మీ ఊరికి దగ్గర ఏ మేడారం ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అట్నే లైక్ చేయండి. లైక్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.